ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 300 కోట్ల అవినీతిని తెలంగాణలో వెలికి తీసిన సిబిఐ అంటూ వార్తా కథనాలు వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం.
హైదరాబాద్కు చెందిన mega engineering and infrastructure limited కంపెనీపై కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ కేసు నమోదు చేసింది. మెగా ఇంజనీరింగ్ సంస్థతో పాటు NMDC iron steel plant, ministry of స్టీల్కి చెందిన ఎనిమిది అధికారులపై అనగా సిబిఐ కేసు అయితే నమోదు చేసినట్టు దర్యాప్తు చేపట్టింది. ఎన్ఐఎస్పి ప్రాజెక్టులో 315 కోట్ల అవినీతి జరిగిందని సిబిఐ కేసు నమోదు చేసి చర్యలు అయితే చేపట్టింది. ఇక మెగా ఇంజనీరింగ్ సంస్థకు సంబంధించిన ఎన్ఎండిసికి సంబంధించిన Iron and Steel Plant Limited 5 సంవత్సరాల పాటు ఆపరేషన్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ వచ్చింది. అయితే దాంతో నిస్ప్ project intakes well and pump house cross country places పనులు మెగాకు కేటాయించారు. అయితే తమకు ఈ ప్రాజెక్టు వచ్చేలా చేసుకునేందుకు మెగా సంస్థ పెద్ద మొత్తంలో నగదును ముట్టజెప్పారని ఆరోపణలు వస్తున్నాయి. US 120B కావచ్చు, IPC R/W కావచ్చు, IPC 465 section 7, 8 and 9 ఇక కింద సిబిఐ కేసు అయితే నమోదు చేసింది. ఎలక్టోరల్ బాండ్లో రెండో స్థానంలో మెగా ఇంజనీరింగ్. రాజకీయ పార్టీలకు అందించిన విరాళాలలో వివరాలు బయటపెట్టిన సుప్రీంకోర్టు. అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల ఆదేశించడం తెలిసింది. ఈ వివరాలు జాబితాలో మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ పేరు మీద ప్రధానంగా వినిపించింది. గేమింగ్ కంపెనీ తర్వాత 966 కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేసిన రెండవ సంస్థగా మెగా సంస్థ నిలిచింది. తాజాగా 315 కోట్ల అవినీతి, చీటింగ్ ఆరోపణలు ఈ సంస్థ సిబిఐ కేసు నమోదు చేసింది.